సో.
అందరికీ నమస్కారం.
తదుపరి బీసీ సంఘం అధ్యక్షుడు మన రవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పటికే చాలా సమయం అయింది, ఇంటి దగ్గర వాళ్ళు వంట చేయాలి, పోయింది.
అక్కడ వరకు ఎందుకు ఇక్కడే?
మేడం, మీ తరఫున
సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలేకు, సావిత్రిబాయి పూలేకు, సావిత్రిబాయి పూలేకు, సావిత్రిబాయి పూలేకు, సావిత్రిబాయి పూలేకు. జై బీసీ, జై బీసీ. వర్ధిల్లాలి బీసీ ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఐక్యత. బీసీ చట్టసభలో, బీసీ ఉద్యోగస్తులకు ప్రమోషన్లో, బీసీ ఉద్యోగస్తులకు ప్రమోషన్లో, బీసీ ఉద్యోగస్తులకు ప్రమోషన్లో. జై బీసీ.
అంటే ఆయన దేశభక్తి ఎంత గొప్పదంటే, ఒక కుటుంబంలో ఒక చదువు కానీ ఒక ఎదుగుదల కానీ కావాలి అంటే అది మొత్తం ఆ బిడ్డ మీద, ఆ బిడ్డ సంరక్షణ చేసే మహిళ మీద ఆధారపడి ఉంటుంది. సో ఆ మహిళ ఇంట్లో ఒక్క మహిళ బాగా చదువుకుంటే ఆ కుటుంబం అంతా బాగుంటుంది. అట్లా కుటుంబాలు బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటేనే దేశం బాగుంటుంది. సో ఆయన మూలం నుంచి తీసుకొచ్చారు దేశభక్తిని, కింద నుంచి స్టార్ట్ చేశారు. సో అంత దేశభక్తి కలిగిన ఆ దంపతులకి నిజంగా మనసారా నమస్కారం చేయాలి. ఇప్పటిదాకా మనం చూసింది ఆమె సేవా దృక్పథం మాత్రమే, కానీ ఆమె ఒక గొప్ప కవయిత్రి. ఆ కవితలు కూడా మన చదువుకోవడానికి ఎలా ఎంకరేజ్ చెయ్యాలి మహిళలను అన్న దాంట్లో బుక్స్ రాయడానికి కానీ అలాంటి వాటికి ఆ కవయిత్రిని కూడా ఉపయోగించుకున్నారు మేడం. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి అమ్మగారి గురించి. సో ఇటువంటి సమయంలో అలాంటి సావిత్రిబాయి పూలే గారిని మనసారా నమస్కరిస్తూ ఈ సందర్భం ఇచ్చిన మీ అందరికీ, అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చిన సోదరి సోదరీమణులు, టీచర్స్ అందరూ కూడా బీసీ సంఘం తరఫున కృతజ్ఞత తెలుపుతున్నాం. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే జయంతిని జరుపుకోవడం మన బాధ్యత. సావిత్రిబాయి పూలే గారికి చదువు రాదు. పెళ్ళైన తర్వాత జ్యోతిరావు పూలే తన భార్యకు చదువు నేర్పించి ఆమెనే టీచర్గా పెట్టి ఆ పల్లెటూరులో ఆడపిల్లలకి చదువు నేర్పించారు. ఆడపిల్లలకి చదువు వద్దు, మనుధర్మ శాస్త్రం ఏమైపోతుందని అప్పుడున్న పెద్దలు ఎన్నో కష్టాలు పెట్టినా వాటన్నిటికీ ఓర్చుకుని మహాత్మా జ్యోతిరావు పూలే, భారతరత్న మహాత్మా జ్యోతిరావు పూలే ఆ రోజు మహిళలకు చదువు నేర్పించిన దానివల్ల ఈరోజు ప్రపంచమంతా కూడా ఎవరికి ఆడపిల్లలు తక్కువ కాదు అని నిరూపిస్తున్నారు. ఈరోజు అటువంటి పుణ్య దంపతులు, ఆదర్శ దంపతులు భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే ఇంతటి సేవా దృక్పథం కలిగిన వారు వేరొకరు ఉండరు. ఆ పుణ్య దంపతులు తమకు పిల్లలు వద్దనుకుని సమాజమే సేవ చేయడమే పరమావధిగా వాళ్ళు నిర్ణయించుకుని ఒక బ్రాహ్మణ స్త్రీకి, విధవరాలైన ఒక బ్రాహ్మణ స్త్రీకి పుట్టిన బిడ్డను తమ వారసుడిగా తీసుకుని అతనిని డాక్టర్ చేసి సమాజానికి సేవ చేస్తూ చివరకు వాళ్ళు పేగు వ్యాధి వచ్చి మనకు తెలుసు ఎంత డేంజర్ అని, అంత ఊళ్ళంతా ఖాళీ చేసుకుని వెళ్ళిపోతుంటే వాళ్ళు ఆ పేగు వ్యాధి వచ్చిన వాళ్ళకి సేవ చేస్తూ ఆ పుణ్య దంపతులు తమ బిడ్డ అందరూ కూడా చనిపోతారు. ఇలాంటి ఆదర్శప్రాయులు విశ్వంలోనే ఉండరు. కాబట్టి అలాంటి పుణ్య దంపతులు మన కులంలో పుట్టడం, ఈ కులంలో మనం పుట్టి బీసీ కులంలో మనం పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. ఈ దేశ సంపద సృష్టికర్తలు మన బీసీలు. తరతరాలుగా ఎన్నో అవస్థలు పడుతూ కూడా దేశ సంపదను అభివృద్ధి చేసిన ఘనత మన బీసీ కులం. ఇంతటి కులంలో మనం పుట్టినందుకు మరొకసారి మేము గర్విస్తున్నాం. ఈ సమావేశం ద్వారా భారత ప్రభుత్వాన్ని మన డిమాండ్, ఈ పుణ్య దంపతులకు, ఆదర్శ దంపతులకు భారతరత్న అవార్డు ఇవ్వాలని మేము మన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. స్వతంత్రం వచ్చిన ఎన్నో సంవత్సరాలుగా ఈ పుణ్య దంపతులకు జ్యోతిరావు పూలే జయంతి కానీ సావిత్రిబాయి పూలే జయంతి కానీ చేస్తున్నాం. ప్రతిసారి కూడా మనం ఒకే డిమాండ్, పుణ్య దంపతులకు ఇద్దరు కూడా భారతరత్న ఇవ్వాలని, అదేవిధంగా అత్యంత వెనుకబడిన కులాలు, బీసీ కులాలు అన్నింటినీ కూడా చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ జయంతి సందర్భంగా కూడా భారత ప్రభుత్వానికి మన డిమాండ్, చట్టసభలో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి, విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మన డిమాండ్ రిజర్వేషన్ ఇవ్వాలని, అదేవిధంగా బీసీ ఎంప్లాయీస్కి ప్రమోషన్లో రిజర్వేషన్ ఇవ్వాలని. ఇక్కడ మన బీసీలో ఒక టీచర్గా ప్రారంభిస్తే టీచర్ గానే రిటైర్ అయిపోతున్నారు, ఒక కానిస్టేబుల్ జాయిన్ అయితే కానిస్టేబుల్ గానే రిటైర్ అయిపోతున్నారు. అదే రిజర్వేషన్ కలిగిన కులాలు కానిస్టేబుల్ గా జాయిన్ అతను డిఎస్పీగా రిటైర్ అవుతున్నారు. రిజర్వేషన్ వల్ల అన్ని ఫలాలు ఉన్నాయి. కాబట్టి మీకందరూ కూడా నేను తెలియజేసేది ఏమంటే, మనతో పాటు సమాజంలో ప్రతి బీసీ కూడా రిజర్వేషన్ కోసం పోరాటం చేయాలి. మన పిల్లలకు మంచి భవిష్యత్తు రావాలంటే మనకు రిజర్వేషన్ కావాలి. సమాజంలో మంచి ఉన్నత స్థాయిలో ఆర్థికంగా డెవలప్ అవ్వాలంటే కూడా మనకి రిజర్వేషన్ కావాలి. మనమంతా కూడా రాబోయే కాలంలో మన రిజర్వేషన్ కోసం, మనం హక్కుల కోసం, బీసీ హక్కుల కోసం పోరాటం చేసేదానికి బీసీ సంఘాలుగా మేమున్నాం. గత 25 సంవత్సరాలుగా నేను చేస్తున్నాను. గత 70 సంవత్సరాలుగా ఎంతో మంది పెద్దలు ఈ పోరాటం చేస్తున్నారు. మిమ్మల్ని టీచర్స్ కోరేది ఏమంటే, ఎంప్లాయీస్, బీసీ ఎంప్లాయీస్ మీరు మాకు సపోర్ట్ చేయండి, మేము మీ వెన్నంటి ఉంటాం. మేమంతా అందరూ కలిసి కూడా బీసీ సమాజానికి సేవ చేస్తాం. మరొకసారి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి మన డిమాండ్, మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శ దంపతులకు భారతరత్న ఇవ్వాలని కోరుతూ ఈరోజు అదేవిధంగా మహిళా ఉపాధ్యాయురాలైన మన సావిత్రిబాయి పూలే జయంతి రోజే టీచర్స్ డేని జరుపుకోవాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. మరొకసారి మనమంతా కూడా ఈ డిమాండ్ను గట్టిగా తీసుకెళ్దాం. అదేవిధంగా జనాభా లెక్కలు తీయడం లేదు భారత ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అంతా కూడా ఈరోజు బీహార్, ఒరిస్సాలో కూడా బీసీ జనగణన చేపట్టింది. మన ఆంధ్రప్రదేశ్లో బీసీ గణన చేపడతామని, కులగణన చేపడతామని మళ్ళీ నిలిపేశారు. అది కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు బీసీ గణన చేపట్టి జనాభా దామాషా ప్రకారం మనకు రిజర్వేషన్ ఇవ్వాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్లో ఉండే బీసీ హాస్టల్స్ అంతా కూడా సొంత భవనాలు, ప్రభుత్వ భవనాలు ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంతటి చక్కటి సమావేశాన్ని ఏర్పాటు చేసిన మన టీచర్స్ అందరూ అభినందిస్తూ, ప్రతి సమాజంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా బీసీ సంఘం ముందుంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలతో సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నారని చెప్పని నేను అనుకుంటున్నాను. ప్రభుత్వం కూడా చెప్పింది. ఈరోజు చాలా ఆనందంగా ఈ సాయం సమయంలో ఇక్కడ జరిగిన సన్మానాలు, మాతృమూర్తులు నిజంగా వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. బీసీ మహిళలకు ఇంత ప్రతిస్పందన ఉంది అని చెప్పని నేను అనుకోవడం లేదు. మేము ఎప్పుడైతే పేర్లు సెలెక్ట్ చేసి వాళ్ళని ఆహ్వానించాలి, వాళ్ళు ప్రతి ఒక్క వాళ్ళ వృత్తి ధర్మాన్ని వాళ్ళు చేస్తున్నారని చెప్పి మేము నిన్న కూర్చున్న సమావేశంలో ఆచితూచి సెలెక్ట్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన శారదా మేడం గారు సర్వీస్లో చాలా అంకిత భావంతో ఉంటారు. అలాంటి సూక్ష్మ దృష్టితోనే ఇక్కడ అందరినీ సెలెక్ట్ చేశాం. కాబట్టి చాలా ఉన్నతంగా జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తన కార్యక్రమంలో తన వృత్తిలో ఎంతో ఒత్తిడిగా ఉంటే కూడా ఈ కార్యక్రమాన్ని గౌరవించి ఎంతో ప్రేమగా ఇక్కడికి వచ్చారు. వారికి మనందరూ బీసీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వీళ్ళందరినీ ఇక్కడ తీసుకురావడం రవి వల్ల సాధ్యమైంది. కాబట్టి బీసీ నాయకుడిగా తన జీవితంలో అసలు సగభాగము వాళ్ళ వైఫ్ ఉన్నారు అని అంటాము మామూలుగా, కానీ ఈ బీసీని సగం చేసుకున్నారు ఆయన. కాబట్టి అది కాక మాస్ బీసీ వేరే వాళ్ళు ఉంటే కూడా రవి గారు ఎప్పుడు ఉపాధ్యాయులు ఎలా, ఉద్యోగస్తులు ఎలా, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి ఎంత కావాలి అని తప్పించే వ్యక్తి. సో ఆయనకి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇంకా రఘు గారు పిలిచిన వెంటనే ఈ కార్యక్రమం, ఈ హాలు వీటికందరికి కూడా ఆయన ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి తెర వెనుక ఆయన ఎంతో దీన్ని అభిమానించి ప్రొవైడ్ చేశారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఇంతకు మించి ఈ కార్యక్రమంలో కార్యకర్తలుగా ఒక్కొక్కరు మేము పేరు చెప్పుకుంటే బాగుంటుంది కాబట్టి సుదర్శన్ కావచ్చు, గురుమూర్తి కావచ్చు, మిగతా భాస్కర్ కావచ్చు, ఇంకా ఇతరితర పాపయ్య సారు, ఇంతమంది చాలామంది ఇందులో నిన్న పాల్గొన్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయం కావడానికి వాళ్ళందరూ సహకారం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ 15 మందిలో నేను మొట్టమొదటి అడుగుతాను సుదర్శన్ సార్ని, ఏమి ఎవరన్నా వస్తున్నారా లేదా ఇంకా ఆబ్సెంట్ ఉన్నారా అని. లేదు లేదు అందరూ వచ్చినారు సార్ అని. కాబట్టి మీరందరూ మేము పిలవంగానే మా ఆహ్వానాన్ని అందించి తీసుకుని మీరు రావడం చాలా సంతోషమైన విషయం ఇది.
కాబట్టి ఇది మొట్టమొదటి జరుగుతున్న కార్యక్రమం అని చెప్పి గుర్తించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. పలమనేరులో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా ముందు ముందుకు జరగాలి. మహిళల్ని నేను రవి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, మహిళల్ని బీసీలో ఒక వింగ్గా చేసి వాళ్ళని కూడా ఇందులో పూర్తిగా వాళ్ళకు ఒక దశ దిశ ఇచ్చి వాళ్ళకు ఒక స్వేచ్ఛనిచ్చి చేయించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. దీనికి కావాల్సిన ఆర్థిక విషయాల గురించి ఎవరేం చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అనుకుంటే చాలు మనోసిద్ధి ఫలరస్తు అని చెప్పని భగవంతుడు కూడా ఆశీర్వదిస్తారు. కాబట్టి ఇలాంటి యుగ పురుషులను మనం ఈరోజు పూజించుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా ఫలవంతం చేయడానికి పరోక్షంగా ప్రత్యక్షంగా ఉపయోగపడిన ప్రతి ఒక్కరికి ఈ పలమనేరు బీసీ సంఘం అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.